హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు బాగున్నారని కోరుకుంటున్నాను. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేసి ఆల్ ప్రెస్ చేసుకుంటే నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వస్తాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అనేది ఇవ్వండి, కింద కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సప్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలాసేపు కుస్తీ పడ్డానండి ఆ రెండు స్లిప్పుల్ని ఫోల్డ్ చేసి దాంట్లో వేయడానికి. ఎంతసేపు ఫోల్డ్ చేస్తున్నా రౌండ్గా అయితే రావటం లేదు దగ్గరికి. ఎలాగోలా కుస్తీ అయితే పడి రెండు స్లిప్పులు కష్టపడి మడతేసి నేను లక్కీ డిప్లో అయితే వేసేసాను. ఒకటైతే మాది, ఇంకోటి మా మామగారు వాళ్ళది. వాళ్ళది కూడా మా దగ్గరే ఉండిపోయింది, మాకే ఇచ్చారు, మా దగ్గరే ఆగిపోయింది, అది కూడా వేసేసాను. లక్కీకి ఆకలేస్తుందంటే టిఫిన్స్ దగ్గరికి వెళ్ళి బోండా అయితే పెట్టించుకొని తినేశాడు. ఇంకో సైడు మరి సాయి వాళ్ళ నాన్నకి ఏం చెప్పాడో తెలియదు కానీ వాళ్ళ నాన్న తీసుకువెళ్తున్నాడు. వాళ్ళు షికారు కొట్టడానికి వెళ్తున్నారు.
స్వామి కొంచెం ఇటు పంపించారు, అక్కడ చైర్స్ కొంచెం పక్కన పెట్టాలి.
ఎవ్రీ ఇయర్ బాగా సరదాగా అయితే జరిగేది. ఈ సంవత్సరం మధ్యాహ్నం దాకా అసలు చాలా డల్గా అయితే నడిచిందండి.
లక్షణాలు మాయండి, ఏం పాట చెప్తున్నా ఒకసారి ఒకసారి నాకు నోట్-
ఇరవై మూడు సంవత్సరాలు నుంచి ఇలా పెట్టుకుంటున్నారంట. పద్మశాలీలందరినీ కలుపుకొని ఇలా vanabojanalu అయితే పెట్టుకుంటున్నారు.
అలాగే మాకు నగదు రహిత వైద్యం అందటం లేదండి.
మా చిన్నోడైతే బుడదంత అయితే ఆడుతున్నాడు.
రీఇంబర్స్మెంట్ విధానం ఉంది కానీ దానికి చాలా ప్రాసెస్ ఉంది, చాలా టైం అన్ని కూడా పడుతుంది.
ఎత్తుకుంటే ఏడుస్తుంది, ఒళ్ళో ఉంటేనేమో ఆడుతుంది.
సో దానికి సాయం
దాంతో ఆడడం అయిపోయింది. ఇప్పుడు వచ్చేపటికి షామియానాకి సంబంధించి కట్టిన తాడుతో అయితే ఆడుతున్నాడు. ఇట్లా కొంచెం సేపు అయితే ఊగాడు. హౌసీ గేమ్లో ఒక ఆమెకి అయితే గిఫ్ట్ అనేది వచ్చింది.
రేణుకా గారి తరఫున వాళ్ళ అబ్బాయికి ఇప్పుడు గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. అరే నువ్వు స్కూల్కి బ్యాగ్ పుస్తకాలు పెట్టుకెళ్ళి మాకు, మేము ఊరెళ్ళాడు గొప్ప ఎప్పుడైనా అలిగి ఇంటికి వెళ్తున్నప్పుడు గొప్ప.
ఆమె వాళ్ళ పిల్లోడిని అయితే పంపించి గిఫ్ట్ అయితే తీపిచ్చి తీసుకున్నారు. వాళ్ళకి ట్రావెలింగ్ బ్యాగ్ వచ్చింది. లక్కీ డిప్లో కూడా థర్డ్ ప్రైజ్ వచ్చేపటికి ట్రావెలింగ్ బ్యాగ్ పోయింది.
మనకు రాజకీయంగా ఎదగాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వంలో అధికారాన్ని చేజిక్కించుకోవాల్సిన అవసరం కూడా చాలా ఉంది.
వీళ్ళకి ఎక్కడ చేరిందో తెలియదు కానీ కొట్టుకుంటున్నారు. అదంతా అయిపోయిన తర్వాత గేమ్ కోసం డ్యాన్స్ వేసే వాళ్ళకి పేర్లు ఇవ్వమనేపటికి పిల్లలందరూ అక్కడ చేరి పేర్లు అనేది ఇస్తున్నారు. స్టేజ్ మీదకి వెళ్ళడం అంటే పిల్లలకి ఎంత ఇష్టమో, కిందకి వెళ్ళండి అని ఆయన బతిమలాడుతున్నాడు. సాంగ్స్ అయితే పాడుతున్నారండి. అవి నేను ఈ వీడియోలో ప్లే చేస్తే నాకు కాపీరైట్ అనేది పడుతుంది. అందుకని నేను వాయిస్తో మాత్రమే మాట్లాడుతున్నాను, ఆ సాంగ్ ప్లే చేయలేకపోతున్నాను. డ్యాన్స్ వీడియోలు కూడా ఉన్నాయి. క్లాసికల్ డ్యాన్స్ అయితే ఇద్దరు పిల్లలు చేశారు రెండు మూడు సాంగ్స్కి. ఆ డ్యాన్స్కి సంబంధించి నేను వీడియో కూడా ఈ ఈ వీడియోలోనే చూపిస్తాను. పిల్లలైతే బాగా చేశారండి. చూడండి ఎంత చక్కగా డ్యాన్స్ చేస్తున్నారో వీళ్ళు పాట పాడుకుంటా. నేను ఒక క్లిప్ అయితే పెడతాను వాళ్ళు పాడిన పాటది.
కోలాటలు ఇవాళ ఆడాలి.
బొడ్డపిల్ల భలే డ్యాన్స్ వేసింది. ఇప్పుడు ఆ అమ్మాయి వేసిన పాటకైతే నేను పాట ప్లే చేయలేను. నేను కాపీరైట్ ఫ్రీ మ్యూజిక్ అనేది డౌన్లోడ్ చేసుకొని నేను ఇప్పుడు దీనికి యాడ్ చేస్తున్నాను. దానికి దీనికి సింక్ అవుతుందో అవదో నేనైతే చెప్పలేనండి, కానీ మీరు ఎంజాయ్ చేస్తారు.
జయ జయ గణపతి దివ్య నమస్తే. గణపతి తాళం, గణపతి తాళం, గణపతి తాళం, గణపతి తాళం. గజముఖవక్త్రం గిరిజాపుత్రం గణగుణమిత్రం గణపతిమిశప్రియం కరధృత పరశుం కంకణపాణిం కబలిత పద్మరుచిం సురపతి వంద్యం సుందర నృత్తం సురచిత మణిమకుటం ప్రణమత దేవం ప్రకటిత.
ఆనంద గీతం ఇదేలే ఇదేలే ఈనాడు నయనాల విరిసే వసంతం అదేలే అదేలే ఆపా.
ఆ అంకుల్ పాట పాడిన తర్వాత హౌసీ అయితే ఆడాము. హౌసీ ఆడేటప్పుడు జల్దీ ఫైవ్ ఫస్ట్ సెకండ్ థర్డ్ లైన్లు అయితే అయిపోయినాయి. మొత్తం అయిపోయిన తర్వాత ఒక ఆవిడ ఫుల్ హౌస్ అయిందని చెప్పేసి అయితే వచ్చింది. అవన్నీ లెక్కేసిన తర్వాత ఒక నెంబర్ అయితే ఆగిపోయింది. ఆ ఒక్క నెంబర్ వాళ్ళు చెప్పకుండానే ఆమె టిక్ చేసుకొని నాదంతా అయిపోయిందని వచ్చింది. చాలా ఆశతో వచ్చింది. అయిపోయిన తర్వాత ఇంక టూ నెంబర్స్ చెప్పడం ఆలస్యం, ఇంకొక ఆమె అయితే హౌసీ అయిందని వచ్చింది. ఇందరిక బుడ్డబాబు తీసుకున్నాడు కదా గిఫ్ట్, అదేనండి. లాస్ట్లో లక్కీ డిప్ అయితే తీసి మూడు గిఫ్ట్లు ప్రజెంట్ చేసేసారు. ఇదండి ఈ సంవత్సరం కార్తీక వనభోజనాల్లో మేము ఎంజాయ్ చేసింది. మీ వరకు చూపించాము. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.